Hi, welcome to ET. 2025 ఏడాదిలో టాలీవుడ్లో చెప్పుకోదగ్గ రేంజ్ సినిమాలు రాలేదు. బాక్సాఫీస్ దగ్గర భారీ కలెక్షన్లు అందుకున్న సినిమాలు కూడా లేవు. సంక్రాంతికి వస్తున్నాం, మ్యాడ్ స్క్వేర్ వంటి 1-2 సినిమాలు తప్ప తెలుగులో పెద్ద హిట్లు రాలేదు. అనేక అంచనాలతో వచ్చిన గేమ్ చేంజర్, కింగ్డమ్, కన్నప్ప, హరిహర వీరమల్లు వంటి భారీ సినిమాలు ఓ మోస్తరు టాక్ అందుకున్న ఆశించిన రేంజ్లో ఆడలేదు. దీంతో టాలీవుడ్లో అనేక మంది నిర్మాతలు పలు కారణాల వల్ల చాలా ఒత్తిడిలో ఉన్నారు. బడ్జెట్లు పెరిగిపోవడం, డిజిటల్ ప్లాట్ఫామ్ల పోటీ ఎక్కువవడం, కొత్త కొత్త నిబంధనలు నిర్మాతలను ఇబ్బందులు పెడుతూ ఉన్నాయి. ఈ క్రమంలో సినిమాకు పెట్టిన పెట్టుబడులు సైతం తిరిగి రావడం గగనంగా మారింది. అందుకే అనేక మంది డిస్ట్రిబ్యూటర్లు ఎక్కువ ధరకు సినిమా కొనేంత రిస్క్ తీసుకోవడం లేదు. దీంతో చాలా మంది నిర్మాతలు సొంతంగానే తమ తమ సినిమాలు విడుదల చేసుకుంటున్నారు. ఈ ఏడాదిలో ఇప్పటికే 8 నెలలు పూర్తయ్యాయి. మిగిలింది 4 నెలలే. అయితే ఈ 4 నెలల్లోనే తెలుగు బాక్సాఫీస్ ముందుకు 2 భారీ బడ్జెట్ సినిమాలు రానున్నాయి. ఆ 2 సినిమాలు నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లకు ఆశలు రేకెత్తిస్తున్నాయి. మరి తెలుగు సినిమాలో విడుదలకు రెడీగా ఉన్న ఆ 2 క్రేజీ ప్రాజెక్టులు ఏవో కాదు, ఒకటి ఓజీ, మరొకటి Akhanda 2. పవన్ కళ్యాణ్ ఓజీ ఇప్పటికే భారీ బజ్ను సంపాదించింది. దానికి తగ్గట్లే cinema pre release business, advance sales ఓ రేంజ్లో ఉన్నాయి. ఈ చిత్రం తెలుగు సినిమాలో అన్ని రికార్డులను బద్దలు కొడుతుంది అని ట్రేడ్ నిపుణులు భావిస్తున్నారు. అలాగే ఈ చిత్రం ప్రాంతీయ సినిమాలలో బిజినెస్ కూడా భారీగానే చేసింది. దసరా సెలవులను దృష్టిలో పెట్టుకుని మేకర్స్ ఈ సినిమాను సెప్టెంబర్ 25న విడుదల చేస్తున్నారు. ఈ సెలవుల్లో మరే సినిమా రిలీజ్ లేకపోవడం ఓజీకి కలిసొస్తుంది. మరొకటి బాలకృష్ణ అఖండ 2. ఈ సినిమా డిసెంబర్ 5న విడుదల కానుంది అని టాక్. బాలకృష్ణ ఆధ్యాత్మిక పాత్రలో నటిస్తున్నారు. ఈ సీక్వెల్ నుంచి ఇటీవల రిలీజ్ అయిన టీజర్ అద్దిరిపోయింది. బోయపాటి తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా టీజర్ అందరినీ ఆకట్టుకుంది. ఈ సినిమా మంచి విజయం సాధిస్తుంది అని అంచనాలు ఉన్నాయి. అందుకే డిస్ట్రిబ్యూటర్ల నుండి నిర్మాతల వరకు అందరూ OG Akhanda 2 పై పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారు. ఈ సినిమాల ఫలితాలే 2025కు తెలుగు సినిమాకు కీలకం కానున్నాయి.